ఈ లోపల అలాగా సువార్త చెప్తూ పత్రికలు ఇవ్వండి. అడిగివ్వండి, బలవంతం ఎవరు పెట్టండి, అడిగివ్వండి. అదేనా? లేదు, రైస్ బ్యాగ్లో.
ప్రియమైనటువంటి సెట్లవాడ గ్రామస్తులైనటువంటి వారందరికీ ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరియు ఈ యొక్క మన్యములో మహాగణుడు సువార్త బృందము తరపున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మీ గ్రామానికి మేము ఒక శుభవార్తను తీసుకొచ్చాము. ఆ శుభవార్త, ఆ సంతోషకరమైన వార్త ఏమిటనగా, మేము పొందుకున్నటువంటిది, మాలో దేవుడు నింపినటువంటి ఆ యొక్క నిత్యమైన సంతోషం అనే సువార్తను మీ గ్రామంలో మీ అందరికీ పంచాలని ఆసక్తి కలిగి మేము ఈ గ్రామంలోనికి వచ్చాము. చాలా దూర ప్రాంతం నుండి వచ్చాము. ఎందుకంటే దేవుడు మా యొక్క పక్షముగా ఆయన మా మీద పెట్టిన భారము నిమిత్తము మేము మీకు సువార్త ప్రకటించడానికి వచ్చాం. ఏమిటి సువార్త అంటే, ఈ సువార్త క్రీస్తు ఈ లోకములోనికి వచ్చి ఆయన రక్షకుడిగా నిలబడినటువంటి సువార్త. ఎవరు యేసుక్రీస్తు ప్రభు వారు, ఎందుకు మేము నమ్ముకోవాలని మీ అందరికీ అనిపించవచ్చు. మేము నమ్ముకుంటున్న దేవుళ్ళు ఉన్నారు, మేము నమ్ముకుంటున్న ఇలవేల్పులు ఉన్నాయి, మాకు అన్నీ ఉన్నాయి కదని మేము బాగానే ఉన్నాం అనుకోవచ్చు. కానీ మనము బ్రతికినంత కాలము మనం ఎలాగైనా జీవించవచ్చు. కానీ బ్రతికిన తర్వాత, మనము మరణించిన తర్వాత ఒక నిత్యజీవం ఉంది. దాని కొరకు నిన్ను నడిపించేవాడు నిత్యత్వం వైపు ఉన్నవారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే. ఈ లోకంలో ఎవరైనా పుట్టిన దినం ఉంది, మరణ దినం ఉంది. కానీ పునరుద్ధాన దినము ఎవరికైతే ఉందంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక్కరికే పునరుద్ధాన దినం ఉంది. అంటే ప్రతి ఒక్కరికి పుట్టిన దినం ఉంటుంది, మరణ దినం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే తిరిగి లేచి ఆయన మనల్ని అట్టి రీతిగా తీసుకువెళ్తానని చెప్పారు. వాక్యములో చెప్తున్నారు, నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలములు ఉన్నవి, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళడానికి నేను ముందుగా వెళుచున్నానని చెప్పారు. అంటే ఆయన ఒక నిత్యత్వం ఇస్తానని మనకి చెప్పినటువంటి ఈ సువార్తని మేము మీకు చెప్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో నువ్వు ఏ విధంగానే జీవించవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఎటు రీతికైనా నువ్వు బ్రతకచ్చు. కానీ మనం చేసే కార్యాలు బట్టి మనకి మంచి చెడులు నిర్ణయించే వ్యక్తి ఉండాలి. ఆ మంచి చెడులు నిర్ణయించే వ్యక్తి ఎవరంటే అతను మంచివాడై ఉండాలి. అతడు